బాప్తీసం అంటే సిద్ధపాటు అండి. బాప్తీసం ద్వారా మనుషులు నీటిలో మునిగి లేచినంత మాత్రం దేవదూతలు అయిపోరు. దేవదూతలుగా మారడానికి, పునీతులుగా మారడానికి, పరిశుద్ధులుగా జీవించడానికి అదొక సిద్ధపాటు కార్యక్రమం. యేసు ప్రభువును సొంత రక్షకుడుగా అంగీకరించడానికి ఏర్పరచబడిన కార్యక్రమం బాప్తీసం అనగా పాతిపెట్టబడ్డ. బాప్తీసం అనగా బహిరంగ ఒప్పుకోలు. పది మంది ముందు ఒప్పుకుంటే పరలోకంలో ఒప్పుకుంటా అన్నాడు. ఇక్కడ సిగ్గుపడి బాప్తీసం తీసుకోకుండా ఉంటే మన పరలోకంలో కూడా దేవుడు మన పేరు ఒప్పుకోడు, మన పేరు ప్రస్తావన రాదు. ఆనాడు ప్రజలు పరుగులు పెట్టారు బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరికి. అరణ్యంలో ఉన్నవాడి దగ్గరికి తండోపతండాలు వెళ్ళిపోయారు. ప్రభు కూడా, యేసు ప్రభు కూడా వాళ్ళలో కలిసి నాకు కూడా బాప్తీసం మాదిరి చూపించాడు. ప్రజలందరూ ఎందుకు వెళ్ళిపోయారనంటే వారి జీవితాలు చీకటమయంగా ఉన్నాయని ఎరిగారు. మారు మనస్సు పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం పొందారు. ఏమైంది దేవుని బిడ్డలారా, బాప్తీసం పొందారు. ప్రతి వ్యక్తికి ఇంటెన్షన్ ఉంటుంది. ఏమైనా ఉంటుంది అంటే ఆ కోరిక ఉంటుంది, అంటే నా జీవితం బాగుండాలి, సంతోషంగా ఉండాలి, జీవితంలో వేదన కన్నీరు ఉండదు, ఉండకూడదు, ఆనందంగా జీవించాలని ఆశ ఉంటుంది. కానీ దానికి తగినట్టుగా మనిషి అడుగులు వేసే ప్రయత్నంలో విఫలమవుతున్నాడు. ఎందుకనంటే చీకటి క్రియలు ప్రతి వ్యక్తి జీవితంలో ఉన్నాయి. వాటిని గుర్తించి ఏం చేయాలంటే ప్రభువుని ముందు ఒప్పుకోవాలి. ఒప్పుకొని విడిచిపెట్టేవాడు ఏమవుతాడు? కనికరము పొందుతాడు.